హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్, ఈ మధ్యకాలంలో అసలు ఏ socialmedia పెట్టినా, ఏ టీవీ ఛానల్ పెట్టినా, ఏ మొబైల్ యూట్యూబ్ ఆన్ చేసినా ప్రతిరోజు ఏదో ఒక డెత్, అది ఎలా అయినా కూడా, అది సూసైడల్ అవ్వచ్చు, లేకపోతే హత్య అవ్వచ్చు, ఏదో రకంగా అది తప్పెవరిదా అన్నది అర్థం కావటం లేదు. అది వైఫ్ హస్బెండ్ని చంపేయడం, హస్బెండ్ వైఫ్ని చంపేయడం, పిల్లలు పేరెంట్స్ని చంపేయడం, పేరెంట్స్ పిల్లల్ని చంపేయడం, అసలు ఎక్కడికి పోతుందో ఈ సొసైటీ అన్నది అసలు ఏమీ అర్థం కావటం లేదండి. ఇప్పటికి నాకు చెప్తుంటే ఎంత బాధగా ఉందంటే, రీసెంట్గా వైజాగ్లోని ఇంకా రేపు డెలివరీ అనగా, ఇంకా రేపు మార్నింగ్ డెలివరీ అనగా ఒక వైఫ్ని విత్ 9th month pregnant, అంటే డెలివరీ అంటే ఆలోచించుకుంటే ఆల్మోస్ట్ 9 మంత్స్ కంప్లీట్ అయిపోయి డేట్ ఇచ్చిన వైఫ్, డెలివరీ డేట్ ఇచ్చిన వైఫ్ని హస్బెండ్ అన్ఫార్చునేట్లీ ఏం జరిగిందో వాళ్ళకి వాళ్ళకి తెలియదు కానీ చంపేశారు. And after death post mortem చేసేసరికి ఆ బేబీ, ఆ మదర్కి ఎంతో అందమైన గర్ల్ బేబీ ఉందటండి. అంటే ఆ హస్బెండ్ వైఫ్ని, తన సొంత బేబీని చంపేశారు. అసలు ఇలాంటి తలుచుకుంటూ ఉంటేనే ఏంటిది అంత క్రూరత్వం. మనం కనీసం రోడ్డు మీద నిండు గర్భిణీ వెళ్తూ ఉంటే చూసి వాళ్ళకి ఏం కావాలా అని మనం ఆలోచించి, మేడం మీకు ఏమైనా కావాలా, ఏమైనా చెయ్యాలా, లేకపోతే అలా నించొని ఉంటే కూర్చోండి మేడం అని గౌరవించే మన ఈ సొసైటీలో సొంత వైఫ్ని 9th month రేపు ఉదయం తన బిడ్డకే జన్మనిచ్చే ఒక భార్యని అంత ఘోరంగా ఎలా చంపేశారో అది తలుచుకుంటుంటే చూసారని నాకు ఇప్పటికీ షివరింగ్. అసలు మాట ఇలా వీడియో చేస్తానా ఇలాంటి వాటి కోసం అనే ఫీలింగ్ ఒకటి వస్తుంది. పోనీ అది మొన్న అయింది, దాన్ని రికవరీ అవుదాం ఒక వైఫ్గా ఒక మదర్గా ఈ సొసైటీలో అని అనుకునే లోపలే ఇంకా ఈరోజు మార్నింగ్ ఎప్పుడో ఒక తల్లి తన ఇద్దరు చిన్న పిల్లల్ని చంపేసి ఆమె పైనుంచి దూకేసి చనిపోయారట. ఏంటండి ఇది? ఏం జరుగుతున్నది సొసైటీ? పోనీ ఏమైనా జస్ట్ ఇన్వెస్టిగేషన్స్ ఈ మీడియా వాటిలో చూస్తుంటే the best family అట, గొడవలు అన్నవే లేవట. మహా అయితే ఆమెకి ఏదో సమ్ చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నాయట. పోస్ట్ కోవిడ్ చాలామందికి ఏవో హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదండి. సో ఏంటవుతుందండి హెల్త్ ఇష్యూస్ ఉంటే? మహా అయితే కొంచెం సంపాదించే హస్బెండ్ ఉంటే కొంచెం ఖర్చు పెడతారు, లేకపోతే ఆమె హెల్త్ డిట్రాయిట్ అయ్యి చనిపోయేవారు రాసి పెట్టి ఉంటే ఎలాగైనా చనిపోతామండి.
బతకాలని ఉంటే 10 అంతస్తుల మీద నుంచి దూకి పడిపోయినా కూడా బతుకుతాం. అలాంటిది ముక్కు పచ్చలారని ఇద్దరు మగపిల్లలు, మగపిల్ల అవనండి ఆడపిల్ల అవనండి, ప్రాణం ప్రాణమే కదా. తల్లి అయ్యుండి అసలు ఆ పిల్లలిద్దరిని నరికి చంపి ఆమె 5th floor నుంచి దూకి చనిపోయి, అసలు అది తలుచుకుంటుంటే ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతుంది మన సొసైటీ? ఫస్ట్ కేసులో తప్పు ఎవరిది? భార్యను అంత క్రూరంగా చంపేసి తన కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపేసే హస్బెండ్దా? ఏంటి ఏంటి అంత ఎమోషనల్గా సఫర్ అయ్యేది? ఏంటి ఏంటి ఆ ట్రామా ఏంటి? పోనీ అదే అయ్యింది అని అంటే ఇదేంటి? అందరు ఎవరు అడిగినా, ఇంక్లూడింగ్ వాళ్ళ పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్, ఎవరిని అడిగినా కూడా the best couple, the best family, the family of 4 members are very good అని చెప్పే వాళ్ళు ఆమె అంత పెయిన్ తీసుకోలేక చనిపోయే అంత డెసిషన్ తీసుకొని, ఈ సొసైటీలో ఏం జరుగుతుందండి? తప్పు ఎవరిది? ఏదో లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోతే పేరెంట్స్ వద్దన్నారని చెప్పి వెళ్ళిపోతుంటారు, చెప్పా పెట్టకుండా వెళ్ళి పెళ్లి చేసేసుకుంటూ ఉంటారు, బాగుంటారు. ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్లో ఎక్కడైనా ఏ రిలేషన్ అయినా ఇనీషియల్ స్టేజ్లో సూపర్గా ఉంటుంది, దాని తర్వాతే కదండి తెలుస్తాయి. ఏ భార్యాభర్తలకండి కష్ట సుఖాలు ఉండవు? ఎక్కడైనా భార్యాభర్తలనే కాదు, ఏ రిలేషన్ అనే కాదు, ఎక్కడైనా ఒక కష్టం ఉంది అని అంటే ఒక సుఖం ఉంటుంది, ఒక సుఖం ఉంది అంటే దాని తర్వాత కష్టం వస్తుంది. ఏ లైఫ్ అండి మొత్తం happiest, the happiest life and the happiest person in entire world అని చెప్పి ఒక్క పర్సన్ చూపించండి, లేదు కదండి. ఎంతోమంది తిండికి గుడ్డకి బట్ట దేనికి లేక బతుకుతున్న వాళ్ళు ఉంటే, అన్నీ ఉండి అన్ని రకాల సౌఖ్యాలు ఉండి ఈ చంపుకోవడాలు చావడాలు ఏంటండి? ఎక్కడ ఈ ఫాల్ట్ జరుగుతుంది? పెంపక లోపమా? సొసైటీ బాధ్యత లోపమా? మగాడి తప్ప, ఆడదాని తప్ప, తల్లిదండ్రులు తప్ప, పిల్లలు తప్ప, ఏంటి? ఎక్కడికి పోతుంది ఈ సొసైటీ? ఆ మధ్యకు ఆ మధ్య ఎవరో హస్బెండ్నో వైఫ్నో సమ్ నరికేసి కుక్కర్లో ముక్కలు వేసి ఉంచడం అట, ఇంకొక దగ్గర ఎక్కడో ఫ్రిడ్జ్లో ముక్కలు చేసి ఉంచడం అట ఒక పార్ట్నర్ని, అది వైఫ్ అవ్వచ్చు హస్బెండ్ అవ్వచ్చు. ఏంటి ఇంత క్రూరత్వం ఎక్కడి నుంచి వస్తున్నదండి? మనం ఏం నేర్చుకుంటున్నాం? మనం ఈ ప్రపంచంలో మనిషికి మనకి సాయపడాలని నేర్చుకునే మనం ఈ ప్రపంచంలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి క్షణికావేశంలో చంపేసుకోవడాలు, చచ్చిపోవడాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాడు చనిపోవడమే కాకుండా పిల్లల్ని చంపేసి, భర్తను చంపేసి, కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసేసుకొని ఏంటండి? ఒక్కరు తప్పు చేసి కుటుంబం అంతా చనిపోవడం ఏంటండి?
అసలు ఇవన్నీ వింటుంటే మన సొసైటీ అసలు అంటే ఇక్కడ ఆడ మగాని తేడా ఏం లేదండి. మనం ఎంతసేపు కష్టాలన్నీ ఆడవాళ్ళకే అనేసి నేనేమి చెప్పను. ఎందుకంటే చాలా సిట్యువేషన్స్లో ఆడవాళ్ళు ఎన్నెన్ని మోసాలు చేస్తున్నారండి. మోసాలు చేసి హస్బెండ్స్ని కానీ, పేరెంట్స్ని కానీ, బాయ్ ఫ్రెండ్స్ని కానీ ఇలా మోసాలు చేసి వాళ్ళని పిప్పి పీడించి పెంచేసి, అంతెందుకు ఆ మధ్యకాలంలో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనట నానా హింసలు. అసలు ఇలాంటివి చెప్పుకుంటుంటేనే చిరాకు వస్తుంది. కానీ పర్ డే 5,000 ఇస్తే కానీ కాపురం చేయను అన్న వైఫ్స్, అలా లేకపోతే యాలిమనీ, అదేమంటే భరణం ఇస్తే ఇంత భారీ భరణం. ఏమిటండి నువ్వు చేసుకున్నది డబ్బు కోసమా? ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఈ రిలేషన్స్? పలానా ప్లేస్లో ఒక భారీ టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న భర్తలు. అందరూ అనుకుంటారు ఎంతసేపు కష్టాలన్నీ ఆడవాళ్ళకండి. లేదండి, మనం చెప్పుకొని అసలు లేడీస్కి ఏంటంటే ఒక ఏడుపు ఏడ్చేసిన కన్నీటితో బయటకు పెట్టేసుకుంటాం కాబట్టి ఒక బర్డెన్ పోతుంది. మగవాళ్ళు అలా కాదు కదండి. నిజంగా చెప్తున్నాను, జనరల్గా 99.9% హస్బెండ్స్ లేకపోతే మగవాళ్ళు, తండ్రి, అన్నదమ్ముడు వీళ్ళెవ్వరూ ఏడవడం ఎక్కడైనా చూసారా అండి? వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోరు, వాళ్ళ బాధనంతా కడుపులోనే దాచుకుంటారు. అసలు వాళ్ళ ఎంత భారం ఉంటుందో నాకు అదే అర్థం అవ్వట్లేదు. మగవాళ్ళకి నిజంగా జోహార్లు, అందరూ ఆడవాళ్ళకి జోహార్లు అంటారు కానీ కాదండి, ఆడవాళ్ళకు ఒక గొప్ప గుణం ఉంది. ఎంత కష్టం వచ్చినా ఒక్క రకంగా గట్టిగా ఏడ్చేసో గట్టిగా బరస్ట్ అయిపోతాం మనం, కానీ మగవాళ్ళు బరస్ట్ అవ్వలేరు. ఇందుకేనేమో జెంట్స్లో సుసైడల్ ఎక్కువ ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. అందులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అవనివ్వండి, ఏదవనివ్వండి, ఏ ప్రెషర్ తట్టుకోలేక వాళ్ళు అసలు జనరల్గా మనం చిన్న పురాణాల నుంచి ఇప్పటి వరకు ఆడవాళ్లే కష్టాలన్నీ ఆడవాళ్ళే చనిపోతుంటారు బాధలు తట్టుకోలేక అంటారు. కానండి సొసైటీ మారిపోయింది. అన్ని రకాల బాధలు ఇరువైపులా ఉన్నాయండి. ఇటు తల్లిదండ్రులు పిల్లలకి ఏదైనా జాగ్రత్తలు చెప్పి జాగ్రత్త ఉండండిరా, వద్దురా, అవి మనకొద్దమ్మా, ఇవి మనకొద్దమ్మా, ఇలా వద్దు పువ్వద్దు అని చెప్తే తట్టుకోలేక పిల్లలు చనిపోవడాలట. అది కొన్ని పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఉంటే అది భరించలేక చనిపోవడాలట. పెళ్ళి వద్దంటే చనిపోవడం, పెళ్ళి అయిన తర్వాత పోనీ ఏదో కష్టం తల్లిదండ్రులు బాధ పెట్టో ఏదో పెట్టి పెళ్లి చేసుకున్నారు అని అంటే ఎవరండి పెళ్ళికి ఓ భర్త భార్య అయినా కూడా పెళ్లి చూపుల వరకే చూసి ఓకే చేస్తారు. వాళ్ళ నడవడిక మహా అయితే ఎంగేజ్మెంట్కి పెళ్ళికి మధ్యలో 1 or 2 months గ్యాప్లో చూస్తారు. దాని తర్వాత ఏం తెలిసిపోతుందండి? పెళ్ళికి ముందు అందరూ స్వీట్గానే ఉంటాం, ఆడదాని గొంతు పగలదు, మగవాడు కోపం ప్రదర్శించడు, అంతేనా? అంతే కదండి. అసలు పెళ్ళి ఎంగేజ్మెంట్కి పెళ్ళికి మధ్యలో అబ్బా ఈ అమ్మాయి ఎంత మంచిదా అనుకునే మగవాళ్ళు ఎంతమంది ఉంటారు.
అమ్మ బాబా ఈ అబ్బాయి ఇంత మంచి, అసలు ఎంత బాగా చూసుకుంటున్నారో, అడిగినవన్నీ కొంటున్నారో, ఎంత నెమ్మదో అనుకునే అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఎంతోమంది ఉంటారు. అంటే ఎవ్వరు వాళ్ళ ఒరిజినాలిటీ బిఫోర్ మ్యారేజ్ చూపించరండి. అంటే ఉంటారు కొంత పర్సంటేజ్, కష్ట నష్టాలు అన్నీ షేర్ చేసుకుంటారు. కానీ ప్రతాపాలన్నీ పెళ్ళికి ముందు చూపించరండి. పెళ్ళైన తర్వాత ఎర్నింగ్ స్టార్ట్ అయ్యి ఒక రిలేషన్షిప్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ యాక్చువల్ ట్రూ ఫేసెస్ తెలుస్తాయి. అది అది ఈ రోజుల్లో ఇంత మెచ్యూరిటీ జాబ్స్లోనేనంటండి, మెచ్యూరిటీ లేడీస్ కానీ జెంట్స్ కానీ లైఫ్లో కూడా ఆలోచించాలి. ఒక అమ్మాయి ఇంతలా ఉందని అంటే ఏదైనా కష్టం వస్తే నేను ఎలా ట్యాకిల్ చేయాలా అనేది ముందు నుంచి నేర్చుకోవాలి. సేమ్ వే అమ్మాయి కూడా, ఆహా ఇప్పుడు ఇలాగే ఉంటారు, రేపు ఉదయం సంపాదన తగ్గితే మనం ఎలాగ దాన్ని తీసుకోవాలి, మనం ఎలా కోఆపరేట్ చేయాలి హస్బెండ్కి అనే మెంటాలిటీ పెంచుకోవాలి. ఇది ఉండదు. తల్లిదండ్రులను బెదిరించి పెళ్లి చేసేసుకుంటారు. ఫస్ట్ చెప్పాను కదా, 1 or 3 months, 5 months, 6 months బాగుంటారు. అక్కడి నుంచి స్టార్ట్. నువ్వు ఈ సంపాదన లేదంటే నీకు సహనం లేదు, నీకు ఓపిక లేదంటే నీకు ఇది లేదు, నాకు అది లేదు, ఇంకంతే. అక్కడి నుంచి గొడవలు. ఇప్పుడు విడాకులు అయ్యి వదిలేసుకున్నా ఏదో రకంగా బాగుంది. కోపాల్లో క్షణికావేశంలో వైఫ్ హస్బెండ్ని చంపేయడం, హస్బెండ్ వైఫ్ని చంపేయడం, ఇల్లీగల్ అండ్ మ్యాటర్స్లో మళ్ళీ ఇంకొక వీళ్ళకి ఇంకో పార్ట్నర్, వాళ్ళకి ఇంకో పార్ట్నర్, అన్అఫీషియల్ పార్ట్నర్స్, ఇవన్నీ వెళ్ళి మళ్ళీ కోపాలకి వెళ్ళి చంపేసుకోవడం. ఇవన్నీ బాగున్నాయి, పోనీ ఏమీ లేదు, దేవుడి దయవల్ల అంతా బాగానే ఉంది అని అనుకుంటే పిల్లలు వస్తారు. పిల్లలు వాళ్ళ ఫ్రస్ట్రేషను, నువ్వు పిల్లలకి టైం ఇస్తున్నావు మాకు ఇవ్వటం లేదు, దానికి గొడవలు, పిల్లల మీద కోపాలు, వాళ్ళని చంపేయడం. ఏంటండి అసలు ఎక్కడికి వెళ్తుంది ఈ సొసైటీ? రోజుకు ఒక ఖచ్చితమైన కేసు ఒకటి కనబడుతుందండి. అది చదువుతున్నప్పుడు అమ్మో రేపు ఉదయం మన పిల్లలు ఉన్నారే, వాళ్ళకి ఎలాగా, రేపు ఉదయం మన పిల్ల పెళ్లి చేయాలి, రేపు ఉదయం మన పిల్లడు పెళ్లి చేయాలి, వచ్చే అల్లుడు ఎలా ఉంటాడు, వచ్చే కూతురు కోళ్ళు ఎలా ఉంటుంది, మన పిల్లలు ఎలా ఉంటారు, వీళ్ళు బాగానే ఉంటారా లేదా, అడ్జస్ట్ అవ్వగలరా లేదా, వీళ్ళకి ఏమైనా కోపాలు వచ్చి ఏమైనా చేసేస్తారా, ఇలాగనే అనిపిస్తుంది కదండి మనకి. ఒక వైఫ్గా, ఒక మదర్గా, ఒక ఇంటి మెంబర్గా ఏంటిది, ఏ న్యూస్ ఇలాంటివి చూసినా అబ్బా గత 3-4 డేస్గా ప్రతిరోజు ఒక న్యూసేనండి. అది చెప్తున్నాను కదా, అసలు తలుచుకుంటుంటే బాధ అనిపిస్తుంది. ఏంటి డెలివరీ అవ్వాల్సిన అమ్మాయి చనిపోవడం, ఒక వైఫ్ అండ్ పిల్లలు చనిపోవడం, ఏంటి చంపేయడాలు, చనిపోవడాలు. భగవంతుడా ప్లీజ్ శక్తినివ్వండి. ఒక మనిషికి పుట్టించిన తర్వాత ధైర్యాన్ని ఎలా ఇస్తున్నారో అలాగే శక్తినివ్వండి, తట్టుకునే శక్తినివ్వండి. పేరెంట్స్ ప్లీజ్ కొంచెం అది నేర్పించండి, సహనం, పేషెన్స్. అలాగని అణిగి మణిగి ఉండిపోమని, వద్దు మణిగి ఉండిపోమని కాదు, ఒక పేషెన్స్ని పిల్లలకి తెలియండి. ఇది ఫ్యూచర్ ఇలా ఉంటుందమ్మా, కష్టం ఇలా ఉంటుంది, నష్టం ఇలా ఉంటుంది అని చెప్పండి. ఈరోజు పిల్లలు వినటం లేదు, కానీ తల్లిదండ్రులు ఓపికగా చెప్పండి. చెప్పే తల్లిదండ్రులు ఉన్న వినని పిల్లలు ఉంటారు, ఒప్పుకుంటాను. మేము ఎంత చెప్తామనండి మా పిల్లలు వినరు. అందుకే అంటున్నాను, ఫాల్ట్ ఎక్కడో తెలియట్లేదు. పేరెంట్స్దా, వైఫ్దా, హస్బెండ్దా, కిడ్స్దా, సొసైటీదా, ఎక్కడ తప్పు?
తప్పు అన్నది ఎక్కడ జరుగుతుందో అసలు ఎక్కడ ఎవ్వరూ గ్రహించలేకపోతున్నారండి. అన్నీ బాగున్నట్టే ఉంటాయి, మరుసటి రోజు ఉదయానికి ఒకటి చావు వార్త. అన్నీ బాగున్నట్టు ఉన్నాయి, మరుసటి రోజు ఉదయానికి ఒక ఆత్మహత్య వార్త. అన్నీ బాగానే ఉంటాయి, మరుసటి రోజుకు ఒక హత్య వార్త. పుట్టిన పిల్లల దగ్గర నుంచి పండు ముసలి దాకా ఏదో ఒక బాధ. బాధను ఓవర్కమ్ చేయాలి కానీ చనిపోతే ఏమొస్తుందండి? ఆ తల్లిదండ్రులకి గర్భశోకం, భార్యకి భర్త లేకపోతే ఉన్న ఆ సొసైటీ చూసే చూపులు, భర్తకి భార్య లేకపోతే పిల్లల్ని ఎలా పెంచాలా అనే ఆ ట్రామా, పిల్లలకి తల్లిదండ్రులు లేకపోతే పడే ఆ నరక యాతన ఎవరు తీర్చగలరండి ఇవన్నీను? ప్లీజ్ అండి, ఏదైనా చేసుకునేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు మీకోసం ఇలా ఫ్యామిలీ ఉంది, మీ వెనకాతల ఇలా ఫ్యామిలీ ఉంది, మిమ్మల్ని నమ్ముకొని ఈ ఫ్యామిలీ ఉంది అని ఆలోచించి ప్లీజ్ తప్పు ఎవరిదా అన్నది చిన్నది గ్రహించి ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా సొసైటీని కాపాడుకుందాం. ప్లీజ్ అండి, బ్లేమ్ గేమ్ ఎవరికీ వెయ్యొద్దు. ఎవరికి వెయ్యాలో తెలియని స్టేజ్లో ఉన్నాం. రోజుకోటి ఇలాంటి కథలు వింటూ ఉంటే మీకు చెప్తున్నానే కానీ ఎంత ఎమోషనల్ అవుతున్నానంటే గత వారం అసలు మినిమం అసలు లాస్ట్ 3-4 డేస్గా అయితే నిద్ర లేదండి. ఏంటి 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 జరుగుతుంది ఈ సొసైటీ? ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? ఒక మానవత్వం లేకుండా పోయిందా ఏంటి? ఎవరిని బ్లేమ్ చేయాలి? పెంచిన తల్లిదండ్రులు ఎక్కడ అసలు ఏం చెప్పాలో కూడా, ఎలా ఎండ్ చేయాలో కూడా తెలియట్లేదు. ప్లీజ్ అండి, ఒకటే ఒకటి సిన్సియర్ పేషెన్స్గా ఉండండి. దేవుడు ఆ దయ ఉంటుంది ఎప్పటికైనా. ఎవరి దేవుడు వాళ్ళు నమ్ముకోండి. కష్టం నష్టం ఏదో ఒక సొల్యూషన్ ఉంటుందండి. సొల్యూషన్ లేని కష్టం ఉండదండి. చావే సమస్య కాదు. Please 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 overcome. మిమ్మల్ని నమ్ముకొని ఎవరో ఒకరు మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. తల్లిదండ్రులు అయితే పిల్లలు ఉంటారు, పిల్లలు అయితే తల్లిదండ్రులు ఉంటారు, వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్, పిల్లలకి పేరెంట్స్, అందరూ నమ్ముకొనే ఉన్నారండి. ఒక్క చిన్న రాంగ్ స్టెప్ చేసి అందరి లైఫ్స్ పాడు చేయొద్దు. Please save our selves. ఉంటానండి.